సెప్టెంబర్ నెల పన్నెండో తారీఖున నేను స్పృహ కోల్పోయాను. నాకైతే తెలియదు. అప్పుడు నా భర్త, నా పిల్లలు, నా నర్స్ వారు నన్ను అంబులెన్స్ మీద హాస్పిటల్ తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్తే హాస్పిటల్లో డాక్టర్ గారు చూచి ఆర్గన్స్ అన్నీ ఫెయిల్యూర్ అయిపోతున్నాయి, కాకినాడ తీసుకెళ్ళిపోండి అని చెప్పారు. వెంటనే అంబులెన్స్ మీదే నన్ను కాకినాడ తీసుకుని వెళ్ళిపోయారు. అప్పుడు డాక్టర్లు వైద్యం చేసి ఈమె రెండు మూడు రోజుల కంటే ఎక్కువ బ్రతకదు, ఎవరైనా చూడవలసిన వాడు ఉంటే పిలిపించేసుకోండి అని చెప్పారు. చెప్తే అప్పుడు నా భర్త నా పిల్లలందరినీ రప్పించేశారు. అమెరికాలో ఉన్న నా పిల్లలందరూ వచ్చేసారు. నా తోబుట్టువులు వారి ఫ్యామిలీస్, నా భర్త తోబుట్టువులు వారి ఫ్యామిలీస్ అందరూ వచ్చేసారు. అందరూ ప్రార్థన చేస్తున్నారు. స్థానిక సంఘం మీరందరూ, మన బ్రాంచ్ చర్చెస్ అందరూ, అంతేకాదు మన్నా రాక్ సంఘాలు, అంతేకాదు డినామినేషన్ తేడా లేకుండా అన్ని సంఘాల వారు మనమంతా ఒకే కుటుంబం అని వారు భావించి అన్ని సంఘాల వారును ప్రార్థించారు. కొంతమంది ఉపవాసం ఉండి ప్రార్థించారు, కొంతమంది పది రోజులు ఉపవాసం ఉన్నారు, కొంతమంది వారం రోజులు ఉపవాసం ఒక పూట ఉండి ప్రార్థించారు. దుబాయ్ కటార్లో కూడా ప్రార్థించారు. వారు మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించారు. అమెరికాలో కూడా ప్రార్థించారు. నాకైతే ఏం జరుగుతుందో ఏమి తెలియదు. గాఢ నిద్రలో నేనున్నాను. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను అన్న రీతిగా నేను నాకైతే దేవుడు గాఢ నిద్రలో పడవేశాడు. నాకు తెలిస్తే నేను ఏమని ప్రార్థన చేసేదాన్నో మరి నాకైతే ఏమీ తెలియదు. అయితే నా భర్త నా పిల్లలు కన్నీటి ప్రార్థన, మన సంఘాలు కన్నీటి ప్రార్థన. నేను ఆశ్చర్యపోయాను. ఎవరైనా సడన్ గా చనిపోతే మనం అనుకుంటాం, అమ్మయ్య ధన్యులు, ఈ లోకంలో శ్రమలు, బాధలు, రోగాలు చూడకుండా దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు. క్రీస్తునందుండి మృతులైన వారు ధన్యులు అనుకుని చేతులు కడిగేసుకున్నారు. నా విషయంలో అందరూ అలాగ అనుకోకుండా క్రీస్తునందుండి మృతి అయిపోయింది, ధన్యురాలు, దేవుని దగ్గర హ్యాపీగా ఉంటుంది అని అనుకోకుండా మీరందరూ చేసిన కన్నీటి ప్రార్థనలకు జవాబు నేను. దేవునికి స్తోత్రం. దేవుని ప్రేమ, మన మంచి కాపరి ప్రేమ తలంచుకుంటే నా హృదయము కరిగిపోయి నీరవుతుంది. నా పట్ల అద్భుతం చేసిన దేవుడు మీ పట్ల కూడా అద్భుతాలు చేస్తాడు. మీకే లోటున్నా తీరుస్తాడు. ఎటువంటి అనారోగ్యమున్నా స్వస్థపరుస్తాడు. మరణకరమైన రోగమైనా స్వస్థపరుస్తాడు. ఎటువంటి అప్పుల బాధైనా దేవుడు తీరుస్తాడు. మంచి కాపరిని మనం వెంబడించాలి. తర్వాత వచ్చిన మనం.